ఓకే, నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు కిరణ్ అన్న.
కిరణ్ గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను కంపెనీలో పనిచేస్తాను.
సార్ మీది ఏ ఊరు, ఏ నియోజకవర్గం సార్ మీరు?
మాది పార్వతీపురం దగ్గర గుట్టువలస, కురుపాం నియోజకవర్గం.
సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత 5 సంవత్సరాల నుంచి అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు. ఈసారి రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఏర్పడితే రాష్ట్ర అభివృద్ధి బాగుంది? టీడీపీ, జనసేన, బీజేపీ కూటమా, వైసీపీ కావాలనుకుంటున్నారు?
టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అండి.
ఓకే, సో ఎలా ఉంది సార్ ఈ 5 సంవత్సరాల నుంచి అసలు పరిస్థితి ఎలా ఉంది? మీరు కంపెనీలో చేస్తున్నారు కదా, ఎలా అనిపించింది మీకు?
చెప్తున్నాను. నేను బీఈడి చేశాను. బీఈడి చేసిన వాళ్ళు కూడా ఉద్యోగులు ఏదో అవకాశం ప్రైవేట్లో కల్పించలేదు. అదొకటి. ప్రతి వాలంటీర్లు అనేది కూడా వైసీపీకి సంబంధించిన వాళ్ళే. నేను బీఈడి చేసిన నాకు ఊర్లో వాలంటీర్ లేదు జాబ్. అలాగుంది పరిస్థితి అయితే.
ఓకే, అంటే చదువుకున్న వాళ్ళకి డిఎస్సి ఇస్తానన్నారు కదా సార్ జగన్మోహన్ రెడ్డి గారు గెలవక ముందు ప్రతి ఏటా డిఎస్సి, మెగా డిఎస్సి పెడతానన్నారు. ఒకసారన్నా కానీ టీచర్ పోస్టులు తీశారు ఆయన?
తీయలేదు. డిఎస్సి కాదు, ఏ నోటిఫికేషన్ ఏం పడలేదు ఇంతవరకు. ఇప్పుడు ఇంతవరకు ఉన్న రేట్లు వేరు, ఏది తినాలన్నా విలేజ్ల పరిస్థితి ఆయనకు తెలియదు. మాకు ఉప ముఖ్యమంత్రి పాముల పుష్పశ్రీవాణి వన్స్ అప్ ఏ టైం ఆమె కూడా డెవలప్మెంట్ చేయలేదు. ఆమె కూడా ఈసారి ఓడిపోద్ది.
ఎలా ఉన్నాయి సార్ ఇప్పుడు? వీళ్ళు ఏమంటున్నారంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారు. ఏ రాష్ట్రానికైనా సరే అభివృద్ధి సంక్షేమం కావాలో, ఒక సంక్షేమ పథకాలే కావాలి.
అభివృద్ధి కాదండి, మెయిన్ యువతని అనమాట. ఈయన ఒక అవకాశం కల్పించాలి ఏ విషయంలోనైనా, ఒక జాబ్ ప్రిపరేషన్ దేని విషయంలోనైనా. యువతను పట్టించుకోవట్లేదు. ఓన్లీ పెన్షన్లు లే అమ్మఒడి ఇవన్నీ అవన్నీ వేస్ట్ అండి నాకు తెలిసినంత వరకు.
సో మీ దృష్టిలో అయితే అభివృద్ధి జరగాలి, యువతకు ఉద్యోగాలు ఇట్లాంటివి కావాలి, కానీ ఈ పథకాలన్నీ వేస్ట్ అంటారు.
పథకాలన్నీ వేస్టే. ఆ పథకాలు వచ్చిన ఎంత అండి, 15,000 రూపాయలు 10 రోజుల్లో ఖర్చు అయిపోతాయి. యువతకి ఒక మెయిన్ ఉద్యోగం వచ్చిందనుకో, ఒక ఇంట్లో ఒక అబ్బాయికి జీవితాంతం బ్రతుకుతారు కుటుంబం మొత్తం. అది
ఓకే సార్, ఈ ప్రభుత్వంలో నిత్యావసర వస్తువుల ధరలు, పెట్రోల్ డీజిల్ కానీ కరెంటు బిల్లులు కానీ ఎలా అనిపించింది మీ గతంలో పోల్చుకుంటే?
గతంలో నిత్యావసర సరుకులు అనేవి చాలా తక్కువగా ఉండేవి. కరెంటు బిల్లు ఇవన్నీ ఉన్నా ఇప్పుడు చాలా ఎక్కువగా వస్తున్నాయి.
ఓకే సార్, మరి ఇక్కడ పార్లమెంట్ పరిధిలో భరత్ గారు, ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు, మీకు తెలిసే ఉంటుంది వాళ్ళిద్దరిలో. ఎంపీగా ఏంటి అసలు ఆయన మీద అభిప్రాయం ఏంటి?
భరత్ వస్తారండి, భరత్ వస్తారు ఈసారి. అభిప్రాయం ఏం లేదన్న, వాళ్ళందరూ కూడా రాష్ట్ర అభివృద్ధిని చేయాలనుకుంటే ఆయన గెలుస్తారు. ఓకే అండి.
Thank you. మాట్లాడతామా? నమస్తే సార్, మీ పేరండి?
గంగాధర్రావు.
గంగాధర్రావు గారు, ఏం చేస్తుంటారు సార్ మీరు?
షాపులో చేస్తాను.
ఓకే, షాప్లో చేస్తారు. సార్ ఎక్కడ ఉంటారు సార్, మీది ఏ నియోజకవర్గం అండి?
ఏ గాజువాక.
ఓకే సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఈ గత 5 సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వం చూశారు. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రజలకు కానీ మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారు? వైసీపీనా టీడీపీనా?
టీడీపీతో ఉంది సార్.
ఓకే, టీడీపీ రావాలంటారు. ఎలా ఉంది 5 సంవత్సరాల నుంచి, ఎలా ఉంది పరిపాలన?
ఏం బాగోలేదు.
ఏం బాగాలేదు. సో అంటే పథకాలు ఇస్తున్నాం, మాకంటే ఎవరు బాగా చేశారు అంటున్నారు, మీరు ఎందుకని నచ్చలేదు మీకు?
మాకైతే ఏం రాలేదు, అంతే. పథకాలు మాకేం రాలేదు,
అభివృద్ధి అన్నా జరిగిందా? పథకాల సంగతి పక్కన పెట్టండి, అభివృద్ధి అనేది ఉండాలి, ఏమన్నా జరిగిందా?
ఏం జరగలేదు.
ఓకే. అంటే
ఆ రేట్లు పెరిగిపోయారు, అన్నీ చాలా కష్టం అయిపోయింది.
ఓకే. అంటే ఇప్పుడు సామాన్యుడైతే బతకలేని పరిస్థితి.
మేమైతే బతకలేము.
సార్ ఇక్కడ ఎలా ఉన్నాయి సార్ నిత్యావసర వస్తువుల ధరలు కానీ, కరెంటు బిల్లులు, ఇంటి పన్నులు ఎలా ఉన్నాయి?
అన్నీ బాగా పెరిగిపోయాయి, అన్నీ బాగా పెరిగిపోయాయి.
అన్నీ బాగా పెరిగాయి. ఓకే. గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది సార్?
ఇప్పుడైతే వేస్ట్, అప్పుడే బాగుండేది, chandrababu ఉన్నప్పుడు బాగుండేది, ఇప్పుడైతే వేస్ట్.
సార్ ఇక్కడ అయితే ఎవరు గెలుస్తారు మీ నియోజకవర్గంలో? పల్లా శ్రీనివాస్ గారు, అమర్నాథ్ గారు ఉన్నారు.
పల్లసేన
పల్లా శ్రీనివాస్. ఎందుకని ఆయన?
అతను ఒకసారి వచ్చారు కదా, మళ్ళీ రావాలి.
ఈ అమర్నాథ్ గారి పరిస్థితి ఏంటి? IT మినిస్టర్గా పనిచేశారు, ఏమన్నా కంపెనీలు తెచ్చారా?
ఏం చేయలేదు.
ఏం లేదు అసలు. సో ఇక్కడ విశాఖపట్నం ఎంపీగా ఒక పక్క భరత్ గారు, మరో పక్క ఝాన్సీ గారు ఉన్నారు. ఇద్దరులో ఎవరు బెటర్ క్యాండిడేట్ అనుకుంటున్నారు?
ఝాన్సీ గారే బెస్ట్,
అవును. సో ఆమె వైసీపీ, ఈయన టీడీపీ, ఇద్దరులో
టీడీపీ బెస్ట్.
టీడీపీనే బెస్ట్. సో మీకు క్యాండిడేట్ వెళ్ళకపోయినా ఓవరాల్గా అయితే టీడీపీకి రావాలంతే. ఈ ప్రభుత్వంతో పోల్చుకుంటే టీడీపీనే బెటర్. Thank you. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు ఢిల్లీరావు అండి.
ఢిల్లీరావు గారు. ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను స్కూల్ డైరెక్టర్ సార్. నేను
ఓకే సార్, గత 5 సంవత్సరాల నుంచి రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం చూశారు. ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతుంది. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్?
అంటే ఈసారి వైసీపీని చూసాం, కానీ కొన్ని పథకాలు బాగా పెట్టినా సరే కొన్ని రోడ్లని తర్వాత పరిశ్రమలు అనేవి రాలేదు కాబట్టి chandrababu naidu అయితే మంచి విజన్ ఉన్న వ్యక్తి, ఈసారి అతనికి ఇస్తే బాగుంటుందేమో. ఎందుకంటే కేంద్రంలో కూడా మోడీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ ప్రభుత్వంతో జతకట్టడం వల్ల తన తాలూకా ఏమైనా ఆశీస్సులుండి రాష్ట్రానికి కొన్ని నిధులు వచ్చే అవకాశం ఉందని నా యొక్క అభిప్రాయం. కాబట్టి ఈ ఎన్డీఏ కూటమి వస్తే బాగుంటుందని నా ఆలోచన.
ఈ 5 సంవత్సరాల నుంచి ఎలా ఉంది సార్ అసలు పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారిది? అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి. ఈ ప్రభుత్వం ఎలా ఉన్నాయి అవి?
అంటే అభివృద్ధి అంటే కొన్ని లంచాలు అయితే లేకుండా జరిగిందండి. పోలీసుల దగ్గర నుంచి అయితేనేమి లంచగొండితనం అనేది అయితే లేదు. అంటే మంచి బాగున్నా సరే పరిశ్రమలు లేకపోవడం, కొన్ని ధరలు పెరగడం, రోడ్లు సరిగ్గా లేకపోవడం, ఈ మైనస్ తప్ప మిగతా విషయాలు అయితే బాగానే ఉందండి. అతను
అంటే ఉద్యోగాల కల్పన, ఇప్పుడు మీరు స్కూల్ డైరెక్టర్ అంటున్నారు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు కానీ అలాంటివి ప్రభుత్వాలు వచ్చినాయి, పెట్టుబడులు కానీ ఇక్కడ పరిశ్రమలు కానీ?
పెట్టుబడులు రావడం అనేది, తర్వాత ఉద్యోగాలు రాకపోవడం అనేది ఇది ఒకటి మాత్రం మైనస్సే సార్. ఇది పథకాలు అయితే మంచి మంచి పథకాలు తేవడం అయితే జరిగింది. అంటే అమ్మఒడి అని, తర్వాత 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్స్ అని, ఇంకా కొన్ని కొన్ని జరిగితే జరగవచ్చు, బాగా మంచివే. కానీ 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి పెన్షన్ అనేది ఇవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ వయసులో ఉన్న వాళ్ళు కష్టపడగలరు అని ఒక ఇదైతే ఉంది. అమ్మఒడి అనేది మాత్రం మంచి ఆలోచనే. ఇంకా ఆరోగ్యశ్రీ అని వాళ్ళ నాన్నగారు తెచ్చినటువంటివి ఇవి పెట్టడం, అవి కొనసాగించడం అనేది చాలా మంచి ఆలోచన, మంచి అదైతే బాగానే ఉంది.
పరిశ్రమలు రాకపోవడం అనేది మాత్రం మైనస్. ఈ విషయంలో ఒక ఎడ్యుకేటెడ్గా నేను దాన్ని కొద్దిగా బాధపడుతున్నాను అంతే. ఇంకా
సార్, ఇక్కడ గంగవరం పోర్ట్ ప్రైవేట్ పరం అవుతుంది, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం అవుతుంది. మరి పార్లమెంట్ పరిధిలో అయితే ఇక్కడ ఎంపీగా భరత్ గారు పోటీ చేస్తున్నారు, అలానే బొత్స ఝాన్సీగా పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరైతే ఈ ప్రాంతానికి నిధులు రాబట్టగలరని మీరు భావిస్తున్నారు సార్?
అంటే కేంద్రంలో ఎన్డీఏ కూటమి ఉంది కాబట్టి భరత్ గారు కనుక ఎంపీ అయితే నిధులు వచ్చే అవకాశం 60 నుంచి 70% ఉందని నా ఆలోచన. బొత్స ఝాన్సీ గారు కూడా ఇదివరకు నేను ఫైట్ చేసి నిధులు రప్పించారని అన్నారు, కానీ దానికంటే భరత్ గారు అయితే బాగుంటుందని నా ఆలోచన.
Thank you sir. అన్న నమస్తే అన్న, మీ పేరు?
కృష్ణబాబు.
ఏం చేస్తుంటారన్న మీరు?
కార్పెంటర్. కార్పెంటర్.
కార్పెంటర్ వర్క్ చేస్తారు. అన్న, రాష్ట్రంలో అయితే ఎలక్షన్లు రాబోతున్నాయి, ఎన్నికలు తెలుసు కదా మీకు. ఈ 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూశారు, ఇలా మీరు ఎండలో కూడా పనులు చేస్తున్నారు. ఈసారి ఎవరు వస్తే మీలాంటి వాళ్ళకి బాగుంటుంది, chandrababu naidu గారా జగన్ గారా?
నాకు కావాల్సింది chandrababu naidu.
chandrababu గారు. ఎలా ఉంది 5 సంవత్సరాల నుంచి, ఎలా ఉంది అసలు మీలాంటి వాళ్ళకి?
మా అన్నట్టు మాకు అవకాశం ఏంటి ఇవ్వలేదండి. నాకు టీడీపీ వస్తే బాగుంటుంది. ఇంకా
అంటే మీకు పనులు అవన్నీ ఉన్నాయా ఈ ప్రభుత్వంలో అసలు?
ప్రభుత్వంలో ఏంటి లేవు,
ఏం లేవా? ఇప్పుడు పథకాలు అవన్నీ ఇస్తున్నాం మేము అంటున్నారు కదా, పథకాలు ఏమి రావట్లేదా?
ఏం పథకాలు రాలేదు.
ఎందుకని రాలేదు?
ఏం అనుకున్నా అది ఎత్తి ఇవ్వలేదు కదా. ఎత్తి ఎత్తి ఇస్తున్నా ఎత్తి చేయలేం ఇంకైనా ఏముంది, ఏ ఎత్తి ఇవ్వలేదు కదా. కార్పెంటర్ కోసం పట్టించుకోలేదండి. మా మారు చూపుల్లో చూసారు.
ఇప్పుడు ఈ సరుకుల రేట్లు ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఉప్పులు, పప్పులు, బియ్యం ఇవన్నీ ఎలా ఉన్నాయి ఈ ప్రభుత్వం ఏమైనా రేట్లు?
తెలుసండి, మా కొనుక్కున్న రేట్లో ఏ రేటు కొంటే ఆ రేటు కొనుక్కోవడం తప్ప మాకు తెలిసి ఏంటి ఆ ఖాతా
ఇప్పుడు మీరు సంపాదించుకునే దానికి పనులు ఉంటున్నాయి అసలు రోజు?
సంపాదించిన ఏ రోజుకి బతుం ఆ రోజే మా బతుం ఏముంది, కూలోళ్ళకి ఏటి ఉంటుంది ఏముంది.
అదే ఇప్పుడు సరిపోతున్నాయా మరి వీళ్ళు పెంచిన రేట్లకి మీకు వచ్చే జీతానికి
ఏ రేటుకి ఆ రేటు కొనుక్కోండి. ఇంక మా ఖాతా
ఒక మాట ఇగో పేద కొనము బతకలేడు ఈరోజు. వాడు జగన్ వస్తే పేద కొనము బతకలేడు.
బతకలేం కష్టమే.
ఏ పరిస్థితి
ఎందుకని బతకలేరు? ఇప్పుడు ఇదివరకు అన్నా క్యాంటీన్లు ఎప్పుడైనా భోజనం చేశారు మీరు?
మా తిన్నదండి మా క్యారేజ్ భోజనమే బాక్స్
5 రూపాయలు, 5 రూపాయలు.
చూడండి. ఇగో ఇప్పుడు మీనాడు వెళ్తారా?
తెచ్చుకోవడం.
ఇగో చూడండి.